Praise the lord. ఈరోజు మన బైబిల్ గ్రంథములో నుంచి మనం ప్రార్థన ప్రత్యేకత కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. యేసయ్య తన శిష్యులకు ఏ విధంగా ప్రార్థించాలో ఆయన వివరంగా ఆయన శిష్యులకు తెలియచేసే ఉన్నాడనమాట. అది మనం ఈరోజు మన జీవితాల్లో దాన్ని అవలంబించుకుంటూ దాన్ని నేర్చుకుందాము. ఎందుకంటే ప్రార్థన అంత ప్రత్యేకతమైనదనమాట. మనుషులకు కనపడవలనని వారి ఎదు మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. కావున నీవు ధర్మము చేయునప్పుడు మనుషులకు ఘనత నొందవలనని వేషధారుల వలె సమాజ మందిరంలోనూ వీధుల్లోనూ చేయులాగున నీ ముందర బోర ఓదింపవద్దు. వారు తమ ఫలములు పొంది ఉండరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చెయ్యి చెయ్యునది నీ ఎడమ చేతికిని తెలియకుండా ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు. మనుషులకు కనపడవలనని సమాజ మందిరంలోనూ వీధుల మూలల్లోనూ నిలిచి ప్రార్థన చేయుట వారికిష్టము. వారు తమ ఫలములు పొందరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూచుచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచ్చింపవద్దు. విస్తరించి మాట్లాడుట వలన తమ మనవి వినబడునని వారు తలంచుచున్నారు. మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రి అడగక మునిపే మీ అక్కరగా ఏవేవి ఉన్నాయో ఆయనకు తెలియును. కాబట్టి మీరు అలాగూ ప్రార్థన చెయ్యకుడి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా రుణస్థములను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను క్షమించుము. మమ్ములను శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మల్ని తప్పించుము. మనుషుల అపరాధములు మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములు క్షమించును. మీరు మనుషుల అపరాధములు క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములు క్షమింపడు. మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్లు మనుషులకు కనపడవలెనని వారు తమ ముఖములను వికారముగా చేసుకొందురు. వారు తమ ఫలములు పొంది ఉన్నరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసం చేయుచున్నప్పుడు మనుషులకు కనపడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనపడవలెనని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచుచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మటయు తుప్పుయు తినివేయును, దొంగలు కన్నములు వేసి దొంగిలించెదరు. పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి. అచ్చట చిమ్మటయ్యయు తుప్పు అయినను దానికి తినివేయదు, దొంగలు కన్నము వేయబడరు. నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడనే నీ హృదయం ఉండును. దేహము దీపమునకు కన్నే గనక నీ కన్ను తేటగా ఉండవలెను. నీ దేహమంతయు వెలుగుమయమై ఉండుము. నీ కన్ను చెడిపోతే నీ దేహమంతయు చీకటై ఉండును. నీలో నున్న వెలుగు చీకటై ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఎవడను ఇద్దరు ఇద్దరు యజమానులను దాసులుగా ఉండనేరరు. అప్పుడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షముగా నుండి ఒకని తృణీకరింపవలెను. మీరు దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చియు మీరు ధరించుకుందే మీ దేహమును గూర్చియు చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము మిక్కిలి గొప్పవి కావా? ఆకాశ పక్షులు చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నారు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో ఎవడను చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువను చేసుకొనగలడు? వస్త్రమును గూర్చియు మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగా ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, ఒక్కరోజునే అయి సమస్తము వైభవముతో కూడిన సొలొమోను సహితంతో వీటిలో ఒక్క దాని వలనైనను అలంకరింపబడలేదు. నేనుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు అలాగూ అలంకరించిన యెడల అల్పవిశ్వాసులారా, మీరు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపయేల గదా? కాబట్టి మీరు ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటిని గూర్చి చింతించుతురి, కానీ మీరు అలాగున ఉండవద్దు అని దేవుడు చెప్పి ఉన్నారన్నమాట. అన్యులు వీటి విషయమై చింతించిరి, కానీ మీరు అలాగున ఉండవద్దు అని దేవుడు తన శిష్యులకు వివరంగా ఎలా ప్రార్థించాలో, ఎలా ఆయనకు దగ్గరగా సమీపంగా మనం జీవించాలో, వేటి గురించి చింతించాలో, వేటి గురించి అనవసరమైన వాటి గురించి మనం చింతించకూడదో వివరంగా అన్నమాట మన బైబిల్ గ్రంథంలో తన శిష్యులతో చెప్తూ అది రాసి రాసి మన కొరకు అది దాచబడి ఉంచి ఉన్నారన్నమాట. కదా పిల్లలు, మీకు అర్థమైందా దీనిలోని భావము? మనము వేషధారుల వలె ఉండొద్దన్నారు, ఇతరులు కనపడేది వల్ల మన ధర్మకార్యాలు చేయవద్దన్నారు. నీ కుడి చేతికి ఏది చేస్తావో అది నీ ఎడమ చేతికి తెలియద్దు అని కూడా దేవుడు చెప్పి ఉన్నారనమాట. అందుకని అట్లాగే మరొక మాట ఏంటంటే, మీరు రేపటి గురించి చింతింపకడి, రేపు ఏమి సంభవించునో మీకు తెలియదు కదా, ఈ రోజునే మీది కాబట్టి ఏనాటి కీడు ఆనాటికి చాలును అని కూడా దేవుడు చెప్పి ఉన్నారనమాట. అందుకని మనం ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఏమి ధరించుకోవాలి, ఏమి సమకూర్చుకోవాలి అని మాత్రం మనం చింతింపకూడదంట. మన ధనమైతే ఈ భూమి మీద కాదు కానీ పరలోకంలో ఆ ధనమును కూడా సమకూర్చుకోమని తన శిష్యులకు తెలియచేసి ఉన్నారు. ఈ ప్రార్థన మనం ఏ విధముగా చేయాలో స్పష్టంగా దేవుడైతే తెలియచేసి ఉన్నారు. పిల్లలు, మీకు అర్థమయ్యిందా? వేషధారుల వలె ఉండొద్దన్నాడు, తగ్గింపు కలిగి ఉండమన్నాడు. మీరు ధర్మకార్యాలు చేసినప్పుడు ఇతరులకు కనపడే వరకు మనుషుల మెప్పు మీరు కోరవద్దన్నాడు. ధనం ఎక్కడ కూర్చుకోవద్దు, పరలోకంలో కూర్చుకోమన్నాడు. అట్లాగే ఇతరులకు తీర్పు కూడా తీర్చవద్దు, మీరు తీర్పులోకి రావద్దని కూడా దేవుడు తెలియచేసి ఉన్నాడనమాట. అన్యజనులైతే వీటి అన్నిటి విషయమే విచారింతురు, ఇవన్నీ మీకు కావాలనని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు ఇవన్నీ కూడా మీకు అనుగ్రహింపబడును అని దేవుడు కూడా చెప్పి ఉన్నారనమాట. అందుకే పిల్లలు, రేపు ఏమి సంభవిస్తుందో మనకు తెలియదు కాబట్టి ఈరోజే మనది కాబట్టి మనము ప్రతి విషయంలోనూ దేవుడికి ప్రార్థన చేసుకుంటూ యథార్థంగా జీవించుదుము గాక. ఇవన్నీ చెప్పి శిష్యులకు ఏమన్నారంటే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాని పొందుకునెదరు అని. మీలో ఏ మనుషుడైన ఏ మనుషుడైనను తన కుమారుడికి రొట్టెను అడిగితే రాతినిచ్చునా?
చేపను అడిగితే పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనిస్తారు కదా, అట్లాగే మీ పరలోకపు తండ్రి కూడా మీరు ఏది అడిగితే అది ఇస్తాడు అని శిష్యులకు చెప్పి ఉన్నారనమాట. అట్లాగే మన అవసరతలు ఏమిటో మన తండ్రికి తెలుసు. మన కోరికలు తీర్చడు కానీ మన అవసరతలైతే దేవుడు తప్పకుండా తీరుస్తాడు. అందుకు పిల్లలు ఏమని చెప్పి ఉన్నారు దేవుడు? మొదట నా నీతిని, నా రాజ్యమును మొదట వెతకండి, తర్వాత మీకు ఏది అవసరమో మీ తండ్రికి తెలియను కాబట్టి అవి అన్నీ మీకు అనుగ్రహించబడును. అట్లాగనే మనము మన పిల్లలు ఏదైనా అడిగినప్పుడు మనం ఇస్తాం కదా, అలాగే మీ తండ్రి కూడా మీరు అడిగినప్పుడు మీకు ఇస్తారు అని దేవుడు తన శిష్యులకు నేర్పిన ప్రార్థన అన్నమాట. అది ఆయన శిష్యులకే ఆ రోజున నేర్పింది కాదు, ఈ రోజున మనకి కూడా అది వర్తిస్తుంది అన్నమాట. ఎందుకంటే దానిలో ఉన్న ప్రతి మాట మన జీవితంలోకి మనం అవలంబించుకోవాలి. కన్ను అభ్యంతరంగా ఉంటే నీ దేహమంతయు కూడా చెడిపోయిద్ది అన్నాడు. ఇతరులకు తీర్పు తీర్చొద్దు అన్నాడు. నువ్వు చే నువ్వు ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడొద్దు అన్నాడు. ఇవన్నీ కూడా మన జీవితంలో ఎంతో అవసరమై ఉన్నాయి. అది ప్రార్థన ఏ విధంగా చేయవాలో తన శిష్యులకు చెప్పి ఉన్నారు. మనము కూడా దాన్ని నేర్చుకొని మన జీవితంలో దాన్ని అవలంబించుకుంటూ మనం ఆయనకి ఇష్టకరముగా ఈ భూమి మీద జీవిద్దాం. ఆయన ఆజ్ఞలు ఏమై ఉన్నాయో, మనం ఏ విధంగా ప్రార్థించాలో దేవుడు స్పష్టంగా తెలియజేసి ఉన్నారన్నమాట. సరేనా పిల్లలు? మనం ఆ రకముగా ఆయన ఆజ్ఞలు గైకొంటూ మనం జీవిద్దాం. సరేనా? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you all of you. God bless you. మీకు గనక నేను చెప్పిన విధానం నచ్చినట్టయితే లైక్ చేయండి.